హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రస్టైల్ నోరూరించే రొయ్యల ఇగురు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు మరి, welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు లేదా ధనియాల పొడి వేసుకొని ఒక 7-8 లవంగ మొగ్గలు, 3 ఇలాచీ వేసేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రొయ్యల్లో కొంచెం పసుపు, నిమ్మరసం, సాల్ట్ వేసేసుకొని బాగా కడుక్కుంటే నీసు వాసన అనేది ఏమీ లేకుండా రొయ్యలు చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ కళాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, కొంచెం పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకొని తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్ని అందులో వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకోవాలి. ఈ వాటర్తోనే చూసారా వాటర్ ఎలా వచ్చిందో, ఈ వాటర్తోనే రొయ్యలు మొత్తం ఉడికిపోతాయి అన్నమాట. ఇవి బాగా దగ్గరికి పడిన తర్వాత అందులో కొంచెం కారం వేసి ఆ రొయ్యలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది ఇలా దగ్గరికి వచ్చింది అన్నప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్న మసాలా వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన రొయ్యల ఇగురు టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.